ఒక్కరి ఆవేదన అర్థం చేసుకోగలరు. ఎందుకు నన్ను ఆడపడుచులు అర్థం చేసుకున్నారంటే, తెలంగాణ నాయకులు తిట్టిన తిట్టి తిట్టకుండా ఆంధ్ర వాళ్ళు తిడతా ఉంటే ఆడపడుచులు అన్నారు, వాళ్ళ భర్తలు అన్నారు చాలా మంది రాజకీయ నాయకుల్ని, మీకు పౌరుషం రాదా అలా తెలంగాణ నాయకులు మిమ్మల్ని తిడతా ఉంటే మీరు ఉప్పు కారం తినరా మీరు అని చెప్పి తిట్టి pawan kalyanలో మాట్లాడని మాట్లాడడం నేర్చుకోండి అని చెప్పి ఆడపడుచులు చెప్పేవాళ్ళు. ఎందుకంటే మనకి నిజాయితీ ఉన్నాం, మనకి భయాలు లేవు. అందుకనే అలాంటి ఆడపడుచులకి అండగా ఉండటానికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మీరు చట్టసభల్లోకి వెళ్ళాలి. అలాంటి ఆడపడుచులకి మీరు చట్టసభల్లో వెళ్ళడానికి మేము ఉద్యమాలు చేస్తాం. మిమ్మల్ని చట్టసభల్లో తీసుకెళ్లే బాధ్యత నేను, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దాన్ని ముందుకు తీసుకెళ్ళి నేను నా పోరాటాన్ని నేను చేసి పెడతాను మీకు. అలాగే రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల వరకు నేను చూస్తా ఉంటే కాకినాడ సీపోర్టు కేవీ రావు అని ఉన్నారు, మెలోడి వెంకటేశ్వరరావు అంటారు. ఆయన గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కళ్ళు ముందుకు రావటం లేదు. నేను కోరుకుంటుంది కూడా ఇంత అవినీతి జరుగుతూ ఉంది మన కాకినాడ పోర్టులో. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఇండియా ఒకరోజు మూసుకుపోతా ఉంటే పనులు లేక, బిల్స్ లేక వీళ్ళు డ్రెడ్జింగ్ ఇక్కడ ఇసుక తమక ఇసుక పూడికి వేతలేమో సింగపూర్ నుంచి మెషిన్లు తెప్పిస్తారు, అది ఎవరో బినామీ కంపెనీ. ఇంత నష్టపరుస్తూ ఉంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మాట్లాడే ఒక్కడు లేడు. నేను అందుకే చెప్తా ఉన్నాను, నిన్న కాకినాడ సభలో కూడా చెప్పాను, తూర్పుగోదావరి జిల్లాని అన్ని నియోజకవర్గాలు గెలుపొందేలా మీరు నాకు సపోర్ట్ చేయండి జనసేన పార్టీకి. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు, ఒక అవకాశం ఇస్తే అనుభవజ్ఞుడికి రాష్ట్రం ఎలా ఉంటుందో చంద్రబాబుకి ఇచ్చి చూశాం. నేను ఈ రోజున అడుగుతున్నాను, ఏ రోజున కూడా నేనేం అడగలేదు, ఒక్క అవకాశం జనసేన పార్టీకి ఇచ్చి చూడండి రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం, ఒక్క అవకాశం నేను మీకు చూపిస్తాను స్వచ్ఛమైన పరిపాలన ఎలా ఉంటుందో. దెబ్బలు తింటాం, పోరాటం చేస్తాం, నిరుద్యోగులకు అండగా నిలబడతాం, ఆడపడుచులకు అండగా నిలబడతాం, ముస్లింలకి వారికి కావాల్సిన సచార్ కమిటీకి సంబంధించిన నిలబ మీకు ఆ కమిటీ నిర్దేశించిన ఆదేశ సూత్రాలను పాటిస్తాం. ఈ రోజుకి కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు, పూలాభిషేకం తప్ప ఆయన ఆశయాలను తీసుకెళ్లే వ్యక్తులు ఎక్కడైపోయారు, కనుమరుగైపోయారు. అంబేద్కర్ గారి ఆశయాల్ని గుండెల్లో నింపుకున్న వాడిని, కుల నిర్మూలన జరగడానికంటే ముందు కులాల ఐక్యత సాధించాలి, కొద్దిమంది చేతుల్లోకి వ్యవస్థ వెళ్ళిపోకూడదు.
బడుగు బలహీన వర్గాలందరికీ అధికారం రావాలి. దాంట్లో భాగంగా నా అన్నదమ్ములందరికీ, అన్ని వెనుకబడిన వర్గాలందరికీ నేను మీకు మాటిస్తున్నాను, రామచంద్రాపురం నుంచి మిమ్మల్ని రాజకీయంగా మిమ్మల్ని ఎదిగ ఎదగగలిగే ఎదగనిచ్చే శక్తి నేను మీకు ఇస్తాను. మీరు దయచేసి జనసేన పార్టీకి అండగా నిలబడండి. వెనుకబడిన కులాలు కానీ మీకు అండగా నిలబడతాను. నాకు స్వార్థం లేదు. మీ అభ్యున్నతే నాకు మూల, నాకు ఆశయం. మీరు బాగుండాలి. ఎంతసేపు దళిత దళిత కులాల నుంచి మీరు అడిగేవారు కాకూడదు, మీరు ఇచ్చేవారు కావాలి. మీరు ఉద్యోగాలు అడిగేవాళ్ళు కాదు, మీరు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు కావాలి. నేను దళిత కులం చూడ రేపు పొద్దున్న నా బిడ్డ ఉద్యోగం కావాలంటే దళిత కులాల దగ్గరికి అన్నా మాకు ఉద్యోగం ఇవ్వని నా బిడ్డలు అడిగే స్థాయికి మీరు ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.